కూడా లైఫ్ స్పాన్ పెరుగుతుందండి, తెలియకోకుండా ఆయుష్ పెరుగుతుంది. ఇంతమంది ఆశీర్వాదం, ఆ మహానుభావుల పాటలు వింటాం, దాంట్లో ఇది ఒక విధంగా చిన్నప్పుడు నేను చెప్పాను కదా ఇందాక థర్టీ ఇయర్స్ వెనక్కి వెళ్ళిపోయామండి ఖచ్చితంగా. కాబట్టి దయచేసి ఇట్లాంటి ప్రోగ్రాంలు ఇంకా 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 మరీ మరీ చేయాలని, ఖచ్చితంగా మేము ఎక్కడున్నా సరే అవకాశం ఇచ్చి కబుర్లు చేస్తే వస్తామని. అంటే రావడమే కాదు, మీకు చేతనే సహాయం, దానికి ఉన్నటువంటి అందుబాటు ఏదుంటే అది ఇంకా కొంచెం రిచ్గా, ఇంకా కొంచెం పెద్దగా, ఇంకా పెద్దలు రావాలి ఖచ్చితంగా. కాబట్టి ఆ విధంగా వెళదాము, అందరూ కలెక్టివ్గా పనిచేయండి, మంచి బ్లో ఆఫ్ వస్తుంది. Thank you.
పాటలు కనుక మనం పెట్టుకుంటే, అందుకని పెద్దవాళ్ళు చెబుతారు రాగాలకి రోగాలు కూడా తగ్గుతాయని. కాబట్టి మనం అటువంటి మంచి ప్రయత్నం చేద్దాం. మీ ఊళ్ళో ఉన్నారని చెప్పాడు కదా, మా జెర్మియా కూడా అంతే సార్, ఆ వేళ్ల మీద విన్యాసం చేస్తుంటాడు చక్కగా. చాలా చక్కగా కూడా అన్ని పాటలు వాయించేటటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వాడు. వీళ్ళందరూ వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా మంచి సిద్ధాస్తులు, రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందినటువంటి వాళ్ళు వీళ్ళంతా. Thank you sir, మీరు ఇంత అభిమానాన్ని చూపిస్తున్నందుకు మీకు మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ తరువాత పాటని మన నాగేశ్వరరావు గారు కొనసాగిస్తారు.
Thank you అండి. మరి మా పొన్నూరు శ్రీనివాస్ సన్మానం చేసినందుకు మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. వారు మాకు ఆస్థాన వ్యాఖ్యాత. మరి వారికి మేము ఏమి సత్కరించినా సాలదు నిజంగా అయితే. మరి నా స్నేహితులు, వారి అభిమానులు వారికి వెయ్యి నూట పదహారులు బహుమతిగా ఇచ్చారు. నేను మీ అందరి సమక్షంలో వారికి ఇవ్వాలని నా కోరిక సార్.
నాకు పర్మిషన్ ఇస్తే అన్న పాట విన్నాక వెళ్తాం. అవునా? తబలా కూడా సూపర్ సార్. కార్డ్స్ వచ్చినా కొంచెం వెనక్కి వెళ్ళింది, కానీ మీరు ఇచ్చే స్ట్రోక్స్ కానీ అవి కానీ సూపర్. తబలాలో డిగ్రీ ఎంఏ ఉంటారు తెలుసా మీకు? Very good. మీరు వాళ్ళకంటే ఇక్కడ P H D. Okay, so nice, so nice. చాలా కాలం మిస్ అయ్యా
అదే.
వద్దులే,
తప్పు అటు రాకూడదు,
లేదా కాదు, ఇప్పుడే ఇట్లున్నారు, అక్కడ వయసులో ఉన్నప్పుడు ఇంకెట్లా ఉన్నారమ్మా మీరంతా.
తాగకూడదు.
యా, సో నైస్. రియల్గా హై స్కూల్లో ఉన్నప్పుడు చేసినటువంటి చిన్న చిన్న పనులు, ఆ పెద్ద పెద్ద స్టోరీస్, మంచి మంచి లవ్ స్టోరీస్ రియల్గా మళ్ళీ అన్ని కలెక్షన్కి వస్తున్నాయి, ఇక్కడికి వస్తాయి. ఓకే.